నమస్తే మిత్రులారా, నేను మీ కుమార్. ఇప్పుడు నేను మాట్లాడబోయే టాపిక్ ఒక వారం క్రితం జరిగిన ఒక సంఘటన గురించి. మీరు అనుకోవచ్చు వారం క్రితం జరిగిన సంఘటన గురించి ఇప్పుడు మాట్లాడేది ఏంటా అని. అంటే అది ఒక అనవసరమైన టాపిక్, దాని గురించి మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. కానీ ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నా అంటే, ఆ అనవసరమైన టాపిక్ గురించి మెయిన్ స్ట్రీమ్ మీడియాలు, సోషల్ మీడియా, ఈవెన్ గవర్నమెంట్తో సహా అదే రచ్చ చేస్తున్నారు. ఎక్కడ చూసినా అదే టాపిక్. అసలు ఎందుకు దీని గురించి ఇంతలానో మాట్లాడుతున్నారు, ఇంతలానో వైరల్ చేస్తున్నారు అనే దాని గురించి నేను మీకు చెప్తాను. దీనికంటే ముందుగా మీకు ఒక సామెత, ఎప్పటిలాగా ఒక సామెత చెప్తా, అది మీకు ఏమన్నా తెలుసేమో ఆలోచించండి. అదేంటంటే, ఒక మేక వెధవైతే ఆ మందలోని గోవులన్నీ వెధవలైనట్టుంది అనే ఈ సామెత మీరు ఎప్పుడైనా విన్నారా? అంటే దీనికి అర్థం ఏంటంటే, ఒక గుంపులో మేకలు గోవులు కలిసి ఉన్నాయి. ఆ గుంపులో ఉన్న ఒక మేక వెధవైతే చూసే ప్రజలందరూ కూడా ఆ గుంపునే వెధవ గుంపు అంటారు. అంటే ఆ ఒక్క మేక వల్ల ఆ గుంపులో ఉన్న గోవులు కూడా వెధవలేని అని దాని అర్థం. ఎందుకు ఈ సామెత చెప్పానంటే, మీరు ఏదైతే తమ్నేల్లో వైసీపీ నాయకుడు పేర్ని నాని గారి ఫోటో చూసి ఈ వీడియో ఓపెన్ చేశారో ఆయన మాటలకు సంబంధించిందే ఈ సామెత. ఆయన మాటలకి ఈ సామెత అనేది సరిపోలుతుంది, అందుకనే ఆ సామెత చెప్పాను. ఇటీవల కాలంలో ఒక వారం క్రితం పేర్ని నాని గారు తమ పార్టీ కార్యకర్తలతో సమావేశమై కొంత సమయం స్పీచ్ ఇచ్చారు. ఆ స్పీచ్లో ఆయన మాట్లాడిన మాటలలో ఎంతో ఉపయోగకరంగా మాట్లాడాడు అనే మాటలు పక్కన పెట్టి, ఒక మాట తప్పుడు మాట దొరలటం వల్ల దాన్నే హైలైట్ చేస్తున్నాం ఆయన. అసలు ఆయన ఏం మాట్లాడారు అనేది ఒకసారి మనం అందరం విందాం. ఒకసారి పేర్ని నాని గారు మాట్లాడిన మాటలు ఒకసారి వినండి అందరు కూడా.
లోకేష్ గారి లాగా మీరు కూడా చెడిపోయి ఆడు ఎర్ర బుక్ అంటే నువ్వు రప్ప రప్ప అంటావు. ప్రజలు మనం ప్రజల దగ్గరికి వెళ్ళేది అధికారం కోరుకునేది రప్ప రప్ప కోసమా? అరే చీకట్లా కన్ను కొడితే అయిపోవాలి రా, నోరు తెరిచి రప్ప రప్ప ఎన్నిసార్లు అంటావు? సిగ్గు.
విన్నారు కదా, అదండి విషయం. ఇప్పుడు మీరున్న ఈ రెండు మాటలలో ఆ రప్ప రప్ప, తర్వాత పోతే చీకట్ల కన్ను కొడితే అయిపోవాలి, ఈ రెండు మాటలే మీడియాలో ఎక్కడ చూసినా కూడా ఇదే వాగుడ, దీన్నే వైరల్ చేస్తున్నారు, దీన్నే సర్క్యులేట్ చేస్తున్నారు. అసలు ఎందుకు, ఏముంది అంతలా? దీనికంటే అర్ధగంట దీనికంటే ముందు ఒక అర్ధగంట స్పీచ్ ఇచ్చారు, దీని తర్వాత అర్ధగంట స్పీచ్ ఇచ్చారు. మరి అర్ధగంట అర్ధగంట ఎక్కడికి పోయాయో కానీ ఈ రెండు మాటలనే మీడియా హైలైట్ చేస్తుంది. అయితే పేర్ని నాని గారు ఆ చీకట్లో కన్నుకొట్టిన కన్నుకొట్టినంత టైంలో అయిపోవాలనే మాటని చెడు మాటగా తీసుకొని మీడియా దాన్ని బాగా సర్క్యులేట్ చేస్తుంది. ఆ మాట ఏ ఉద్దేశంతో ఏ అభిప్రాయంతో అన్నారు అనేది మనం కానీ లేదా వైసీపీ కార్యకర్తలు కానీ, లేదా ఆయనను ట్రోల్ చేసేవాళ్ళు కానీ, అది కాదంటే టీడీపీ కానీ, కూటమి ప్రభుత్వం కానీ ఎవరం కూడా చెప్పలేము. మనకి ఏది అనిపిస్తే అది అనుకోవటమే. మనకు మంచి అనిపిస్తే మంచి చెప్తాం, చెడు అనిపిస్తే చెడు చెప్తాం. కానీ ఏ ఉద్దేశంతో అన్నారు అనేది కేవలం అది ఆ మాట అన్న పేర్ని నాన్నగారు మాత్రమే చెప్పాలి. సరే, ఏదేమైనప్పటికీ ఆ మాటను వాస్తవానికి నిజంగా ఒక చెడు చెడుగా ఎక్కువ మంది కూడా బూతుగా తీసుకుంటారు కాబట్టి ఆ మాట వైసీపీ పార్టీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత ముఖ్యమైన కీలక నేతల్లో పేర్ని నానిగారు కూడా ఒకరు. కేవలం ఆయన కాన్స్టిట్యున్సీలో మాత్రమే కాకుండా ఆంధ్రప్రదేశ్ అంతటా కూడా ఆయనకి అభిమాను అభిమానులు ఉన్నమాట వాస్తవం. అంత క్రేజ్ ఉన్నటువంటి ఒక పొలిటికల్ లీడర్ ఆ మాట మాట్లాడటం కరెక్ట్ కాదనేది నా అభిప్రాయం. ఎందుకంటే దాన్ని ఎంతోమంది ఇన్స్పిరేషన్గా తీసుకోవచ్చు, దాన్ని ఆ మాటను వాడచ్చు, లేదా ఆ విధంగా ప్రయత్నించే వాళ్ళు కూడా కొందరు ఉంటారు. కాబట్టి అంత క్రేజ్ ఉన్న వ్యక్తి ఆ మాట మాట్లాడడం అనేది కరెక్ట్గా దాన్ని ఎవరు కూడా ఒప్పుకోకూడదు. సరే, ఏదో అన్నారు, అయిపోయింది, తప్పు జరిగిపోయింది, దాన్ని ఆ విషయాన్ని కొద్దిసేపు పక్కన పెడితే నేను ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి, ఇంకా వేడమని చెప్పాలంటే సీఎం చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అట్లనే పోతే కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తూ దానికి భజన చేసుకుంటూ ఉండే కొన్ని మీడియా ఛానళ్లకు, అట్లానే కొంతమంది సోషల్ మీడియా వాళ్ళకి నేను ఒక క్వశ్చన్ వేస్తున్నా. ఆ క్వశ్చన్ ఏంటంటే, అసలు ఆ దానిలో అక్కడ జరిగిన సంఘటనలో ప్రజలకు ఏం చేయాలని, ఏం నేర్పించాలని, లేదా ఏ మెసేజ్ ఇవ్వాలని ఆ న్యూస్ను మీరు హైలైట్ చేస్తున్నారు? తప్పు జరిగిపోయింది, జరిగిన తప్పును ప్రజల్లోకి తీసుకెళ్ళి దాన్ని ఇంకా సర్క్యులేట్ చేయాల్సిన అవసరం ఏంటి? ఒక మీడియా అనేది లేదా ఒక గవర్నమెంట్ అనేది ప్రజలకు మంచిని మాత్రమే చేరవేయాలి. మంచిని తెలుసుకుంటే ప్రజల్లో ఎంతో కొంత లాభం ఉంటుంది. కానీ మీరు చెడును సర్క్యులేట్ చేయటం వల్ల దేనికి దేనికి ఉపయోగం, ఎవరికి ఉపయోగం, అసలు మీ ఆలోచన ఏంటి అనేది నా క్వశ్చన్. ఇకపోతే నేను రీసెంట్గా ఒక వీడియో చూశాను. ఒక ఒక అక్క సోషల్ మీడియాలో ఒక అక్క ఆమె ఆమె ఈ వీడియో పెట్టి వెనక స్క్రీన్లో ఒక వీడియో పెట్టి పేర్ని నాని గారు మాట్లాడిన మాటల గురించి ఊగిపోతుంది. పూనకాలు వచ్చిన వాళ్ళు ఏదన్నా అమ్మవారికి పూనకాలు వస్తే ఊగినట్టు ఊగిపోతుంది. ఆమె ఒక జర్నలిస్టు. దేనికక్క మీకు అసలు ఆమె పేరు కూడా చెప్పాలని ఉంది కానీ కాకపోతే చెప్పడం మర్యాద కాదని చెప్పట్లేదు. నీ నీ పని ఏంది? తప్పొప్పులు తెలుసుకోవాలి, ప్రజలకు ఏది ఉపయోగమో దాన్ని దాన్ని బయట పెట్టాలి. పనికిరాని విషయాల గురించి పెట్టి ఊగిపోతూ దేనికి లాభం, దేనికి? ఇకపోతే ఆ రోజు పేర్ని నాని గారు కేవలం ఈ రప్ప రప్ప లేదా చీకట్ల కన్ను కొడితే ఈ రెండు మాటలే మాట్లాడారంటే లేదు, దాదాపు గంట స్పీచ్ ఇంకా ఉంది. మరి ఆ స్పీచ్ని అంతా పక్కన పెట్టేసి ఎందుకని వీళ్ళు దీనినే హైలైట్ చేస్తున్నారు, దీన్నే సర్క్యులేట్ చేస్తున్నారు అనేది నా అనుమానం. అసలు ఆ రోజు పేర్ని నాని గారు ఏం మాట్లాడారు అనేది మనం ఆలోచిస్తే వీడియో మొత్తం చూస్తే మనకు అర్థమవుతుంది. ఇక్కడ ప్లే చేద్దామంటే కాపీరైట్ పడుద్దని ప్లే చేయట్లేదు, చెప్తా వినండి. ఏమన్నారంటే, ఆ లో ఆ లోకేష్ గాడు కదా రెడ్ బుక్ రెడ్ బుక్ అన్నట్టుగా మీరు కూడా రప్ప రప్ప అంటే ఉపయోగం ఏంది? ప్రజలకు కావాల్సింది అది కాదు కదా, ప్రజలకు మంచిని చేరవేయాలి. రప్ప రప్ప అంటే ఉపయోగం ఏంది? ఒకవేళ మన గవర్నమెంట్ వచ్చి ఆ రోజు నువ్వు నన్ను చంపమంటే నిజంగా చంపే వాళ్ళు ఉన్నారా? అంత సీన్ ఉందా? ఎందుకు ఈ పనికి మాలిన మాటలు, టైం వేస్ట్? ప్రజలకు కావాల్సింది మనం తీసుకెళ్ళాలి, ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదని ఆ రోజు పేర్ని నాని గారు అన్నారు. ఆ మాట మాట్లాడే క్రమంలో ఒక మాట మాట దొర్లింది, తప్పే. మాట దొర్లినా ఉద్దేశపూర్వకంగా ఇంకా ఏ రకంగా ఆ మాట అనటం తప్పే. కానీ ఈ స్పీచ్లో ఆ ఒక్క మాట తప్పనిచ్చి మిగతా మాటలన్నీ కూడా ఉపయోగమే కదా. పోనీ కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ చేద్దాము అన్న ఆలోచన మీడియాకి కానీ సోషల్ మీడియా కానీ ఉంటే మీరు ఇంకో విధంగా కూడా సర్క్యులేట్ చేయొచ్చు. తన సొంత పార్టీ కార్యకర్తలపైన లేదా సొంత పార్టీ సోషల్ మీడియా కార్యకర్తలపైన విసుగు పుట్టిన పేర్ని నాని తన పార్టీ కార్యకర్తలకే వార్నింగ్ ఇచ్చారని కూడా మీరు సర్క్యులేట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఆ రోజు జరిగింది అదే. ఇది పద్ధతి కాదు, బుద్ధిన్నోళ్ళు ఎవరు కూడా ఇట్లా చేయరు, సిగ్గు లేదా మీకు, రప్ప రప్ప అని ఎన్ని రోజులు అంటారు, ఇది కరెక్ట్ అయిన పద్ధతేనా అని వాళ్ళ కార్యకర్తలకే పేర్ని నాని గారు వార్నింగ్ ఇచ్చారు. అది వీడియోలు అందరం చూశారు. కానీ ఎట్ ఎట్లు చూసినా కూడా ఎటు చూసినా కూడా అదంతా పక్కన పెట్టేసి ఈ రప్ప రప్ప, ఈ చీకట్ల కన్ను కొట్టాలి, ఇదే హైలైట్ చేస్తున్నాం ఆయన. ఎవరికి ఉపయోగం అనేది ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఉపయోగం లేని న్యూస్ని, ఉపయోగం లేని మాటల్ని వైరల్ చేసి, ఈ వైరల్ చేయడం వెనకాల ఉద్దేశం ఏముందంటే, పేర్ని నాని గారి మీ పేర్ని నాని గారిని బ్యాట్ చేస్తే ఓటు పరంగా లేదా ప్రజల్లో అతనికి చెడ్డ పేరు వస్తుంది. అదే కార్యకర్తలకు పేర్ని నాని వార్నింగ్ ఇచ్చాడంటే పేర్ని నానికి మంచి పేరు వస్తుంది. లేదా కార్యకర్తల్ని డౌన్ చేయటం వల్ల ఎటువంటి ఉపయోగం ఎవరికి లేదు కాబట్టి పేర్ని నాని గారిని బ్యాట్ చేయాలనే ఉద్దేశంతో ఈ మాటలు హైలైట్ చేస్తున్నారని ప్రజలందరూ అనుకుంటున్నారు. ఆలోచించి చూస్తే అదే కరెక్ట్ ఏమో అని కూడా అనుమానాలు వస్తున్నాయి. మొత్తం మీద ఏంటంటే కనిపించే లేదా వినిపించే ఈ రెండు ముక్కలే కాకుండా పూర్తిగా అందరూ చూడాలి. మీడియా అంటే ఒక పార్టీకో ఒక కులానికో పొత్తు కాసేది కాదు. ప్రజెంట్ మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న మీడియా బానిసత్వంలో ఉంది. ఒక పార్టీకి సంఖ్యలు వేసుకొని మరీ బానిసత్వం చేస్తుంది. కాబట్టి ప్రజలందరికీ తెలియజేసేది ఏంటంటే నిజ నిజాలు తెలుసుకోండి.
మీడియాని ఎట్టి పరిస్థితుల్లో నమ్మే రోజులు కాదు. మీడియాలో అన్ని మీడియా ఛానళ్ళు పర్ఫెక్ట్గా ఉన్నాయంటే అది అస్సలు అసంభవం. నిజ నిజాలు తెలుసుకోండి, ఏది నిజమనేది తెలుసుకొని మీరు నిర్ధారించుకోండి. వినపడేవి కనపడేవి అన్నీ కూడా ఇంకా అదే మొత్తం అనుకుంటే, అంటే రప్ప రప్ప లేదా ఆ చీకట్ల కన్ను కూడా ఆ మాటలు మాట్లాడడానికి వచ్చారంటే ఎవరు కూడా నమ్మడానికి లేదు. దానికంటే ముందు దాని తర్వాత చాలా మంచి స్పీచ్ ఇచ్చారు. తన సొంత పార్టీ కార్యకర్తలకే వార్నింగ్ ఇచ్చారు, ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు అబ్బాయి, మారండి, సిగ్గు లేదా మీకని కూడా అన్న అన్నది మనం అందరం చూస్తున్నాం. కాబట్టి ఆ రప్ప రప్పాలు ఈ పని పక్కన పెట్టేసి మీడియా అయినా ప్రభుత్వం అయినా కానీ మంచిని ప్రజలకు చేరవేయండి, మంచిని మాత్రమే ప్రజలకు తెలపండి. ఈ రప్పరప్పలు ఈ తెలపడం వల్ల ప్రజలకు ఎటువంటి ఉపయోగం లేదు. మీకు రేటింగ్ వస్తుందేమో అంతేగాని ఎటువంటి లాభం లేని ఈ న్యూస్ను ప్రజలకు చేరవేసి వాళ్ళ టైం వేస్ట్, మీ టైం వేస్ట్. మీడియాకు, ప్రభుత్వానికి ఎవరైనా కానీ ప్రజలకు మంచి మాత్రమే ఇవ్వాలి. ఇది మైండ్లో పెట్టుకొని ఈ ప్రకారంగా ముందుకు కొనసాగాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. Thank you very much.